హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. మన ఇండ్లలో, ప్రతి ఇండ్లలో భగవద్గీత ఉండాలి. అంత పెద్ద పుస్తకం మనం చదవలేదు కాబట్టి ఈ చిన్న పుస్తకంలో వంద గీ వంద మన భగవద్గీత శ్లోకాలు ఉంటాయి. ప్రతి ఇంట్లో ఆ, మన భగవద్గీత చదవాలని మేము కోరుకుంటున్నాము. ఆ, స్కూళ్ళల్లో కానీ పిల్లలకు నేర్పిస్తే భగవద్గీత శ్లోకాలు అందరికీ వస్తాయి. డిసెంబర్ పదకొండున భగవద్గీత శ్లోకాలు వంద శ్లోకాలు చదవాలని మేము కోరుకుంటున్నాము. గీతా జయంతి సందర్భంగా భగవద్గీత శ్లోకాలు వంద శ్లోకాలు చదవాలని మేము కోరుకుంటున్నాము.
హైందవ ధర్మం నిలబెట్టాలి. భారత మాతను పూజించాలి. హైందవ ధర్మం నిలబెట్టాలి. భారత మాతను పూజించాలి. హైందవ ధర్మం నిలబెట్టాలి. భారత మాతను పూజించాలి. జై గోమాత. జై భారత్ మాత. జై గోమాత. జై భారత్ మాత. జై గోమాత. జై భారత్ మాత. చదవాలి, చదవాలి. భగవద్గీత చదవాలి. చదవాలి, చదవాలి. భగవద్గీత చదవాలి. చదవాలి, చదవాలి. భగవద్గీత చదవాలి.